తమిళనాడు చెన్నైలోని ఒక అపార్ట్మెంట్లో ఐదు నెలలుగా కుళ్ళిపోయినటువంటి స్థితిలో తండ్రి కూతుళ్ళ బాడీలు లభ్యమయ్యాయి. ఇక ఎందుకు అంటే దీనికి సంబంధించి ఒక వైద్యుడిని, ఒక డాక్టర్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది పోలీసులు. ఇక ఎందుకు ఇలాంటి సంఘటనల గురించి నేను మీకు తెలియజేస్తున్నానంటే, మన చుట్టూ ఏం జరుగుతోంది, ఇంతకీ ఇలాంటి పరిస్థితి మన కుటుంబంలోకి వస్తే ఇలాంటి అంటే ఇలాంటి కొంతమంది ఉంటారు బుద్ధి లేని వారు. ఇలాంటి బుద్ధి లేని వారు మన కుటుంబాల్లో కూడా వస్తే మన కుటుంబాల పరిస్థితి ఏంటి, మన పిల్లల పరిస్థితి ఏంటి, ఇక మన భార్య పరిస్థితి ఏంటి, ఇలా కొంతమంది కొన్ని ఘటనలు మనల్ని ఆలోచింపజేస్తున్నాయి. ఎందుకు ఇలాంటి పనులు చేయాలి, ఇలాంటి ఇబ్బందుల్లో ఎందుకు ఇరుక్కోవాలి, అసలు ఇలాంటిదంతా అవసరమా, మనిషిగా పుట్టి ఇలాంటి పనులన్నీ కూడా చేసి సమాజానికి ఏం తెలియచేద్దామని ఎక్కడ ఎన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నా కూడా మన మనిషిలో మార్పు అనేది రావడం లేదు. ముఖ్యంగా ఆడవాళ్ళకన్నా మన మగవాళ్ళలో ఇంకా మార్పు అనేది రావట్లేదు. ఇక ఇంతకీ ఏం జరిగింది, ఈ మిస్టరీ ఏంటి తండ్రి కూతుళ్లకు సంబంధించి? ఇక ఐదు నెలలుగా ఒక అపార్ట్మెంట్లోనే ఎందుకు ఉన్నారు వీళ్ళిద్దరూ కూడా, ఎందుకు ఆ చనిపోయినటువంటి స్థితిలో కనిపించారు అనే వివరాలు చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అది చెన్నైలోని ఒక అపార్ట్మెంట్. అందులో ఒక డెబ్బై ఏళ్ళ వయసు కలిగినటువంటి ఒక తండ్రి, ఒక కూతురు ఉన్నారనమాట. ఇక తండ్రికి ఆరోగ్యం బాగాలేదు. ఈయన మూత్రపిండాలు అంటే డయాలసిస్ పేషెంట్ అనమాట. అంటే ఈయన డయాలసిస్ చేపించుకుంటూ ఉంటాడు. ఇక కొన్ని రోజులు వాళ్ళది సొంత ఊరైనటువంటి వేలూరులో వీళ్ళు అక్కడ వైద్యం చేయించుకున్నారు. ఇక్కడ అక్కడ వైద్యం చేయించుకున్నటువంటి తరుణంలో వీరకు ఒక వైద్యుడు పరిచయం అయ్యాడు ఈ అమ్మాయికి. ఈ అమ్మాయికి వైద్యుడు అంటే డాక్టర్, ఒక డాక్టర్ ఒక ఆయన ఈమెకు పరిచయం అయ్యాడు. ఇక ఈమె ఆ డెబ్బై ఏళ్ళ వయసున్నటువంటి ఆమె తండ్రిని ఆమె ఆమె తండ్రి రోజు కూడా హాస్పిటల్కి తీసుకొచ్చి తీసుకెళ్ళలేక ఇబ్బంది పడుతోంది. ఇక డయాలసిస్ కూడా రోజు చెన్నై వెళ్ళి రావాలంటే వీరికి కూడా ఇబ్బందిగానే ఉంది. అందుకని ఏం చెప్పాడంటే ఆ డాక్టరు, మీరు చెన్నైకి వచ్చేయండి, చెన్నైలో నాకు అంటే కొన్ని రోజులు చేయించుకున్నారు ఇక్కడ వాళ్ళ సొంత ఊర్లో వెళ్ళి రోజు హాస్పిటల్కి వెళ్ళి చేయించుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో ఇక్కడ ఏం జరిగిందంటే ఆ వైద్యుడు, ఆ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ డాక్టర్కు ఆ అమ్మాయికి మనకు కొద్దిగా పరిచయం అనేది ఏర్పడింది. ఆ పరిచయం కాస్త మనం చెప్తాం కదా, ఒక ఇక వాళ్ళిద్దరి మధ్య ఒక సంబంధం అనేది బిల్డ్ అయింది. ఇక్కడ మీరు మన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఇదే అన్నమాట కథకు మూలం. ఇక్కడ ఇక సంబంధం అనేది బిల్డ్ అయింది. ఇక ఈ సంఘటన తమిళనాడులో అందరికీ కూడా తెలిసే ఉంటుంది. మన తెలుగువారు ఎవరైతే ఉంటారో వారు చూసే ఉంటారు ఈ సంఘటన, మనకు మిస్టీరియస్ డెత్ అని చూసే ఉంటారన్నమాట. ఇక ఇలా ఈ ఇద్దరు కూడా, ఈ తండ్రి కూతురు ఇద్దరు కూడా ఏం చేశారంటే ఈ డాక్టర్ మాటలను నమ్మి వారు చెన్నైకి షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఇక చెన్నైలో ఈ డాక్టర్కు సంబంధించినటువంటి ఒక అపార్ట్మెంట్లో మనకు ఒక గదిలో, అంటే అపార్ట్మెంట్లోని ఒక రూమ్ అనేది, ఒక ఇల్లు అనేది వీళ్ళకి ఇచ్చారు, వీళ్ళకి ఇచ్చాడనమాట. ఇక ఆ రూమ్లో రోజు కూడా డాక్టరు అప్పుడప్పుడు అంటే వెళ్ళేవాడు వచ్చేవాడు అనమాట. ఇక గత ఐదు నెలల నుంచి ఆ రూమ్కు తాళం వేసి ఉంది. ఎందుకు తాళం వేసి ఉంది అనేది అంటే మనం ఎలా ఉన్నామంటే కనీసం మన చుట్టుపక్కల ఏం జరుగుతోంది, మన పక్కనింట్లో ఏం జరుగుతోంది, ఎదురింట్లో ఏం జరుగుతుంది అని తెలుసుకునే టైం కూడా మనకు లేదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ పల్లెటూర్లు అలాగే ఉన్నాయి, మనకు పట్టణాలు కూడా అలాగే ఉన్నాయి. ఇక ఏం జరుగుతోంది, అసలు మనుషులు ఉన్నారా లేదా అని పట్టించుకునే స్థితిలో కూడా మనం లేము. ఇక్కడ ఈ ఘటనకు సంబంధించి వాళ్ళ నైబర్, అంటే అపార్ట్మెంట్ అంటే పక్క పక్కనే ఉంటాయి ఇల్లులు, మనకు దూరం ఏమి ఉండదు. ఈ ఫ్లాట్ నీది అనుకోండి, పక్క ఫ్లాట్లో పక్కనే ఉంటుంది, నీ ఫ్లాట్ అనుకుని ఇంకొక ఇంకో ఫ్లాట్ ఉంటుంది. ఈ విధంగా ఉన్నా కూడా ఐదు నెలల నుంచి తండ్రి కూతుళ్ళు ఇద్దరూ కూడా ఇంట్లో ఒక అనుమానాస్పదంగా వాళ్ళు అక్కడ చనిపోయి ఉంటే ఆ ఎవరూ గుర్తించలేదు. ఐదు నెలలు, ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, వారం కాదు, ఐదు నెలల పాటు కూడా వారు అదే ఇంట్లో ఉన్నారన్నమాట. అచేతన స్థితిలో పడిపోయి ఉన్నారు. ఇక ఏం జరిగిందనేది చూస్తే, ఇక ఈ డాక్టర్ ఏం చేసేవాడంటే ప్రతిరోజు కూడా వెళ్ళేవాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళి డయాలసిస్ చేసేవాడు ఆయనకు, ఆ పెద్ద ఆయనకు. ఇక అలా డయాలసిస్ చేసేటువంటి క్రమంలో ఒకరోజు ఈ యొక్క పెద్ద ఆయన ఎవరైతే ఉన్నాడో డెబ్బై ఏళ్ళ వయసున్నటువంటి డయాలసిస్ పేషెంటు, ఈమె తండ్రి, అక్కడ ఆయన చనిపోవడం జరిగింది ఇంట్లో. ఈ డయాలసిస్ చేసే క్రమంలో ఆయన చనిపోవడం జరిగింది. ఇక చనిపోయిన తర్వాత ఏంటంటే వీళ్ళిద్దరికీ ఆల్రెడీ లివింగ్ రిలేషన్షిప్ ఉంది, ఈ మా కూతురికి, ఆయన కూతురికి, అలాగే ఈ డాక్టర్కు. ఇక డాక్టర్ను ఈ అమ్మాయి గట్టిగా వాదించింది, ఎందుకు నువ్వు సరిగ్గా వైద్యం చేయలేదు, మా నాన్నను ఈ పరిస్థితికి తీసుకొచ్చావు, ఇప్పుడు నాకెవరు ఆధారము, నేనేం చేయాలి, నేను ఎట్లా బతకాలి, నీ దారి నువ్వు చూసుకుంటావు, మరి నా పరిస్థితి ఏంటి అనేసి ఇక్కడ ఈ అమ్మాయి డాక్టర్ను ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఇక చూడండి, మన అమ్మాయిలు కానీ ఆడవాళ్ళు కానీ ఎలా తయారయ్యారంటే మనకు సామెతలు చెప్పినట్లు పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు. ఇక మనకు ఆ విధంగా ఎవరైతే ఎదవలు ఉంటారో, ఎవరైతే పనికిరాని వాళ్ళు ఉంటారో, ఎవరైతే మాటలు చెప్పి మోసం చేసేటువంటి వారు ఉంటారో వారినే నమ్ముతారు అమ్మాయిలు కూడా. ఇక కష్టపడి నిజాయితీగా ఉండేవారిని ఎవరు కూడా నమ్మరు ఇక్కడ. ఈ విధంగా అతన్ని నమ్మింది, అతనితో రిలేషన్షిప్లో ఉంది ఐదు సంవత్సరాల నుంచి కూడా. ఇక ఈ డాక్టర్ ఏం చేశాడంటే మనకు చనిపోయిన తర్వాత ఇద్దరు కూడా గొడవ పడ్డారు. ఇక ఆ అమ్మాయి ఇలా ఎందుకు చేసావు, మా నాన్న చనిపోయాడు, ఇప్పుడు నన్ను ఎవరు చూసుకుంటారు ఏంటి అని అన్న అమ్మాయి అతనితో గొడవ పడింది. గొడవ పడిన తర్వాత ఏమైందంటే ఇతను ఆ అమ్మాయిని అక్కడ గట్టిగా కొట్టడంతో ఈ అమ్మాయి అక్కడ అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతే ఇతను ఆ అమ్మాయిని పరిశీలించాడు, అంటే పట్టుకుని చూశాడు, ఉందా ప్రాణం ఉందా లేదా అనేది చూశాడనమాట. ఇక లేకపోయేసరికి ఇతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక ఇతను అలాగే అక్కడే ఆ ఇంట్లోనే వదిలేసి ఆ ఇంటికి బీగాలు అంటే లాక్ వేసుకుని వెళ్ళిపోయాడు. లాక్ వేసుకుని వాళ్ళ ఊరు ఏదైతే ఉందో డాక్టర్ ఊరు వేలూరు దగ్గర, అక్కడికి వెళ్ళిపోయాడు అనమాట. అక్కడికి వెళ్ళిపోయి అంటే ఇంట్లో ఈ బాడీస్ ఏవైతే ఉన్నాయో తల్లి కూ తండ్రి కూతుళ్ళవి, ఇవి వాసన రాకుండా అతను ఏం చేశాడంటే మనకు ఏసీ ఆన్ చేసి వెళ్ళిపోయాడు. ఫుల్గా ఏసీ అనేది ఆన్ చేసేసి వెళ్ళిపోయాడు. ఇక దుర్వాసన రాకుండా, బాడీస్ డీకంపోజ్ కాకుండా ఈ ఏసీ అనేది ఆన్ చేసి వాళ్ళ ఊరికి వెళ్ళిపోయాడు. అప్పుడప్పుడు వచ్చేవాడు, మళ్ళీ తాళం తీసేవాడు, మళ్ళీ కూడా ఏసీ ఆన్ చేసేవాడు, కొన్ని కొన్ని గంటల పాటు కూడా ఆన్లో పెట్టేవాడు, మళ్ళీ వెళ్ళేవాడు, ఇలా వచ్చేవాడు. ఇక ఐదు నెలల తర్వాత మనకు ఇంట్లో నుంచి వాసన రావడం మొదలైంది. ఆ ఇంట్లో నుంచి వాసన రావడంతో పక్క ఫ్లాట్లో ఉన్నటువంటి వాళ్ళు ఇంట్లో నుంచి ఏదో వాసన వస్తుంది, చాలా రోజుల నుంచి కూడా దీనికి లాక్ వేసింది, దాదాపు ఐదు నెలల నుంచి కూడా లాక్ వేసిందని పోలీసులకు వాళ్ళు ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఇక పోలీసులు వచ్చి ఈ నైబర్స్ ఎవరైతే ఉంటారో వారిని ప్రశ్నించారు, అడిగారనమాట. అడిగితే ఏం చెప్పారంటే ఇక్కడ ఎవరో ఉంట ఎవరుంటారో కూడా మాకు తెలియదు సార్, ఇక్కడ ఎవరో ఒక అతను వచ్చి మాత్రం వెళ్ళేవాడు, ఇంట్లో ఎవరుంటారనేది కూడా మాకు తెలియదు, అతను ఒక డాక్టరు, ఎప్పుడు అప్పుడప్పుడు వచ్చి వెళ్ళేవాడు అని అక్కడ పోలీసులకు వీళ్ళు సమాధానం చెప్పడంతో ఇక డాక్టరు ఎవరనేది తెలుసుకుని డాక్టర్ను పోలీసులు తమదైన స్టైల్లో విచారించారు. ఇక తమదైన స్టైల్లో విచారిస్తే డాక్టరు అసలు నిజాలు చెప్పాడు. ఇక ఇది మనం ముందుగా చెప్పుకున్నట్లు ఈ స్టోరీ అంతా కూడా చెప్పాడు. ఇక స్టోరీ అంతా చెప్పి మా అమ్మకు హార్ట్ ఆపరేషన్ చేయించాను, ఇక ఈ సంఘటన తెలిస్తే మా అమ్మ ఎక్కడ ఇదైపోతుందో అని నేను ఈ విషయాన్ని బయట పెట్టలేదు, తప్పు నేనే చేశానని చెప్పి ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత అతన్ని మనకు రిమాండ్లో ఉంచడం జరిగింది, జైల్లో పెట్టడం జరిగింది. ఈ విధంగా సమాజంలో ఇలాంటి ఘటనలు రోజు కూడా జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడో ఒక చోట ఏదో ఒక ఘటన, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలంటే రేపు పొద్దున్నే మన పిల్లలకి రావచ్చు, లేకపోతే ఇంకొకరికి రావచ్చు. మనం కూడా ఇలా నమ్మి మోసపోకూడదు, దేనికి అట్రాక్ట్ అవ్వకూడదు. ఇప్పుడున్నటువంటి కాలంలో, ఇప్పుడున్నటువంటి సమాజంలో రోజుకొక ఇన్ఫర్మేషన్ ఉంటుంది, దానికి సంబంధించినటువంటి ఏదో చెప్తారు కదా, ఒక కథ చెప్పి ఆ కథలో ఉన్నటువంటి నీతిని వెతకమంటాం కదా, అదేవిధంగా కథలో నీతి ఎలా ఉంటుందో మనం చెప్పేటువంటి స్టోరీలు రియల్ స్టోరీలు ఇవి, ఫేక్ కాదు, ఇక్కడ కల్పితం కాదు. మనకి రియల్ స్టోరీలో ఎందుకు ఈ స్టోరీ చెప్పాను, దానికి సంబంధించి కన్క్లూజన్ ఏంటి, అసలు నీతి ఏంటి, అసలు ఏం మనం ఎలా ఉండాలనే దాని గురించి అయితే ప్రతిరోజు కూడా నేను ఏదో ఒక వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. మనం జాగ్రత్తగా ఉండాలి, మన పిల్లలకు కూడా మనం సమాజం పట్ల ఎలా ఉండాలి ఏంటనేది కూడా నేర్పించుకోవాలి. ఇప్పటి నుంచే మనం బాధ్యతగా బరువుగా ఉండాలి.